Hello viewers, welcome to my channel. నేను మీ శిరీష. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చపాతీలో కానీ అన్నంలో కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి. పాలకూర ఉల్లికారం చేయడం కోసం 4 కట్టల పాలకూర తీసుకోవాలి. ఇందులోకి పెద్దవైతే 2, చిన్నవైతే 4 ఉల్లిపాయలు తీసుకోవాలి. పాలకూరను చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ధనియాలు, కొత్తిమీరలు, మినపప్పు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో 3 నుంచి 4 ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు కారం వేసుకుంటేనేమో 3 నుంచి 4 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకవేళ మీరు కారం వేసుకోము అని అనుకుంటే 6-7 వేసుకోవచ్చు ఎండుమిర్చి. వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే మనం ముక్కలు చేసి పక్కనుంచుకున్న ఉల్లిపాయలని వేసుకొని ముందుగా కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిగిలిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని కొద్దిగా బరకగా మిక్స్ చేసుకోవాలి. అలా మెత్తగా కాకుండా కొద్దిగా మామూలుగా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు వేయడం వల్ల కర్రీ అనేది కొద్దిగా టేస్ట్ ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒక 2 సార్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ చేసి పక్కన ఉంచుకున్న పేస్ట్ని అందులో వేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత కట్ చేసి పక్కనుంచుకున్న పాలకూరను వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నుంచి 3 నిమిషాలు పాలకూరను నూనెలో ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసి వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత అందులో నుండి ఆయిల్ మనకి సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయినప్పుడు మనకు కర్రీ అనేది ఉడికిందని అర్థం అండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, చాలా సింపుల్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలకూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.